పెందుర్తి జేఎన్ఆర్ఎం కాలనీ సందర్శించిన విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి. ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న కమిషనర్ విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గంజాయి నిర్మూలనకు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేసిన పోలీసు కమిషనర్. పెందుర్తి జేఎన్ఆర్ఎం కాలనీ ప్రజలు ఇబ్బందులు అడిగి తెలుసుకున్న పోలీసు కమిషనర్ విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చిని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరిన స్థానిక మహిళలు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై కఠిన చర్యలు తప్పవు అన్న క్రొత్త పోలీసు కమిషనర్ రాత్రి వేళల్లో మద్యం, గంజాయి, డ్రగ్స్, ఈవ్ టీజింగ్ జరగకుండా పోలీసులు పహారా పెంచాలన్న పోలీసు కమిషనర్. రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాం అన్న క్రొత్తగా వచ్చిన విశాఖ పోలీసు కమిషనర్ శంఖబ్రత బాగ్చి. అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే తనకి తక్షణమే ఫోన్ చేయాలని ఫోన్ నంబర్ ఇచ్చిన కమిషనర్ శంఖబ్రత బాగ్చి. క్రొత్త పోలీసు కమిషనర్కు అభినందనలు తెలియజేసిన స్థానిక మహిళలు, ప్రజలు.
Sir, okay sir. అన్న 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 అన్న.
ధన్యవాదాలు సార్ మా అందరి తరపు నుంచి. అంటే ఏంటంటే సార్, ఈ కాలనీలు అనగానే ప్రతి ఒక్కరము నిరుపేదలమే సార్. మేము మాకు రొక్కాడితే కానీ డొక్కాడదు, అలాంటి ప్రజలమంతా ఇక్కడ జీవిస్తున్నాం సార్. మా సమస్యలు ఏంటంటే గతంలో ఏం జరిగిందనేది మాకు తెలియదు సార్. మేము బయట ఎక్కడికైనా ప్లేసెస్కి వెళ్తే మీ కాలనీలో గంజాయి వ్యాపారం జరుగుతుందంట, ప్రాస్టిట్యూషన్ జరుగుతుందంట, లేకపోతే వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు, ఆ సూసైడ్ చేసుకున్నారు అని చాలా మంది మాకు చాలా రకాలుగా బయటకు వెళ్తే అడుగుతున్నారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గంజాయి అనేది ఇక్కడ అమ్ముతున్నారు, లేకపోతే పిల్లలు తాగేసి దానివల్ల పాడైపోతున్నారు అని అంటే ఫస్ట్ అది నిర్మూలన జరగాలి కదా సార్. అంటే అలా గంజాయి అనేది మా కాలనీ వరకు రాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నిర్మూలన జరిగింది అనుకోండి సార్. మీరన్నట్లు తప్పకుండా పోలీసు వాళ్ళు చాలా మంది వస్తున్నారు, నైట్ బీట్కి వస్తున్నారు. కాకపోతే ఏంటంటే వస్తున్నారు వాళ్ళు మీరన్నట్టు జనాలతో ముఖాముఖి అవ్వట్లేదు సార్. వాళ్ళు వచ్చి ఇక్కడ ఇలా పలానా సమస్య ఉందంటే మీరు కూడా మాతో మమేకము అవ్వండి అంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రతి ఒక్కరూ కూడా మేము సహకరిస్తాం సార్. ఎందుకంటే ఇక్కడ పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా టాలెంటెడ్ పర్సన్సే ఉన్నారు సార్. ఈ గాంజా, ఈ మద్యం మత్తులో పడిపోయి పిల్లల బంగారు భవిష్యత్తు చాలా చాలా పాడైపోతుంది సార్. కొంచెం మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనుకుంటే నిన్నటి వరకు ఏం జరిగింది అనేది కాదు సార్. ఇక నుంచి మీరు మాకు ఎటువంటి సహకారం ఇస్తారనేది ఈ రోజు మీరు మాకు మాట ఇవ్వాలి సార్ తప్పకుండా. ఎందుకంటే మేము బయటికి వెళ్తుంటే మీ కాలనీలో అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అనేది నిన్నటి వరకు సార్. ఈ రోజు ఇంత పోలీసు డిపార్ట్మెంట్ మా వరకు వచ్చి మా సమస్య తెలుసుకున్నారు అంటే మమ్మల్ని చూస్ చేసుకొని మా దగ్గరికి వచ్చారంటే డెఫినెట్గా మేమందరం కూడా మీకు సహకరిస్తాం సార్. ఎందుకంటే చాలా మంది
అపార్ట్మెంట్ వరకు మీరే సీసీటీవీ పెట్టండి.
వేరే చోట సీసీటీవీ పెట్టించడానికి మరొకసారి ఆయనకు రిక్వెస్ట్ చేస్తాం. సో ఎస్హెచ్ఓ పెందుర్తి అందరితో మాట్లాడి వాళ్ళ ద్వారా వాళ్ళ అపార్ట్మెంట్ చుట్టూ సీసీటీవీ పెట్టించండి. పోదలు, లైటింగ్ నెక్స్ట్ వన్ వీక్లో పూర్తి చేయండి. అండ్ ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు నుండి నిరుద్యోగులు చాలామంది ఉంటారు, టీనేజర్స్ అనుకోండి. మనం ఒకరోజు మేడం చాలా మంచి సలహా ఇచ్చారండి, ఒకరోజు వాళ్ళతో ఒక ముఖాముఖి కార్యక్రమం పెడతాం. తర్వాత మన గవర్నమెంట్ తరపున skill development centers, training centers, computer training centers ఏర్పాటు చేస్తున్నారండి. మన ఈ కాలనీలో ఏ- అటువంటి సెంటర్ ఏమైనా ఉందా? వాళ్ళతో మాట్లాడి కావాలంటే కొత్త ఆ, కలెక్టర్ వస్తున్నారండి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. ఆ, నేను ఆయనకు రిక్వెస్ట్ చేస్తాను, ఈ ఏరియాలో ఒక పెట్టించండి. అది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడానికి, స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి, సో that వాళ్ళు కూడా ఆ, పరీక్షలు రాసి ఆ, ఏదైనా మంచి ఉద్యోగం వాళ్ళకు కూడా వస్తాయి. ఆ, కొందరికి మంచి ఉద్యోగాలు వస్తే వాళ్ళను చూసి రోల్ మోడల్గా పెట్టుకొని మిగతా వాళ్ళు కూడా ఆ, నా- చదువుతారు, నేర్చుకుంటారు, ఆ, వాళ్ళు కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా మనం చేయి చేతులు కలిపి వాళ్ళు కూడా హెల్ప్ చేద్దాం. పబ్లిక్ ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేస్తారు, మేము ముందుకు వెళ్ళి పబ్లిక్కి హెల్ప్ చేద్దాం. సో that ఒక మంచి భవిష్యత్తు కోసం పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలి, దానికోసం మనం అందరం ప్రయత్నం చేద్దాం.